జాగ్రత్త పెట్టుకొని ఐదు లక్షలు అప్పు ఇష్యూలు కట్ చేసుకో ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది సంబంధం ఉంటే కూడా నేను నేను చెప్తా చిరు తర్వాత నిర్మలా చెప్పి కోఆర్డినేషన్ చూద్దాం నేను కూడా సీఎం నోటీస్ కూడా తీసుకుపోతాం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతాం దామోదర్ సా కూడా చెప్తాం హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం పెట్టాడు కూడా నేను చూస్తాను సరేనా ఓకేనా

క్యాన్సర్ సంబంధించిన టెస్టింగ్లో ఇది వరల్డ్ బ్యాంక్ సహకారంతో నేను ఒక సిక్స్ మంత్స్ దామోదర్ సాబ్బుతో మాట్లాడినా చెప్పిన ఉంటాను సీఎం నిన్న రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి నిన్న నిన్న వచ్చిన స్టేట్మెంట్

వస్తున్నా నరకము అసలు పెడుతున్నా అసలు మీరు యాక్టింగ్ అనుకోండి ఏమని అనుకోండి అసలు ఇది రోగం రావద్దు మంచి పని చేసిండు సీఎం సార్ మంచి పని చేసిండు ఈ ఆయన ముంగట వస్తే బాగుండేమో నాకు రాకుండానేమో అతను అంత బాగుంది అయిపోతుంది ఏదో అట్లా బతుకుతుంది పదివేలు సడన్ కూడా వచ్చేసరికి మంచి పని చేసిండు సీఎం నా బాధ ఎవరికి కాకుండా చేసిండు బతుకుంటే ఎట్లయినా బతుకోవచ్చు సార్ రోగంతో బతకలేదు మందు పవర్ చూడు ఇక బోర్ నల్లగో ఇలా ఇక గురుస్తుంది ఆల్రెడీ మనిషికి అందరూ ఆర్థికంగా నేను రావడం డబ్బున్నోళ్ళు అంటే డబ్బు కూడా రావద్దు రోగాలు కానీ ఇక వచ్చేదాన్ని రాపోలేరు కానీ వాళ్ళు కొంత తట్టుకోగలరు డబ్బు లేని వాళ్ళకి క్యాన్సర్ రావడం అని భర్తలేడు లేబర్ ఇద్దరు ఆడపిల్లలు నిన్న నేను సీఎం నిన్న దేవంత్ రెడ్డి నిన్న స్టేట్మెంట్ రూడా బ్యూటిఫుల్ ఊళ్ళనే టెస్టింగ్లో టెస్టింగ్లో టెస్టింగ్ అదే ఇది నేను యాక్చువల్ గా ఇప్పటి నుంచో ట్వంటీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను నేను పోయిన టెన్ నెలలో మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు కానీ నాకు నేను చాలా సందర్భాల్లో ఇప్పుడు చెప్పిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ క్యాన్సర్కి సంబంధించిన టెస్టింగ్ల ప్రక్రియ చేయండి ఇప్పుడు హార్ట్ అంటే ఇబ్బంది అనిపించదు అసలు టోటల్ మనకు ఉన్న రోగాలలో క్యాన్సర్ ఇది స్టార్టింగ్ స్టేజ్లో స్టార్టింగ్ స్టేజ్లో కానీ చేసుకోగలిగితే ఫస్ట్ తెలియంగానే ట్రీట్మెంట్ వీళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది లేకపోవడంతో అందుకే ఇప్పుడు ఉదయగింపుకి వస్తే ఇట్లా మాట్లాడినాము ఇట్లా క్యాన్సర్ వస్తారంటే అప్పుడు సార్ సార్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యాడు ఎలా అమ్మా హెల్త్ ఎలా ఉంది అని అడిగారు అడిగితే ఇట్లా డబ్బులు కావాలి సార్ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా అంటే సరేమో నేను వస్తా అన్నాడు ఆయనకు వీలు కాలేదేమో ఈరోజు వచ్చేసిండు సాయం పది లక్షలు చేసిండ్రు

ఇక్కడ చూపించుకున్నాను ఇక్కడ మన జెమినీ హాస్పిటల్లో చేయించుకున్న ఫస్ట్ ఆపరేషన్ సెకండ్ ఆపరేషన్ ఏమో సంగరెల్లియా ధరణి హాస్పిటల్లో బ్రెస్ట్ బ్రెస్ట్ తీపించుకు బ్రెస్ట్ అక్కడ చేయించుకుని హైదరాబాద్ నేమో రేడియేషన్ కీమోథెరపీ నడుస్తుంది కొంచెం డబ్బులు లేక అయిపోయిన ట్రీట్మెంట్ మళ్ళీ స్టార్ట్ చేస్తుంది సార్ మున్సిపల్ వర్కర్ని సార్ నేను కాంటాక్ట్ బేసిక్ ఓకే సన్న బియ్యం టెన్ తీసుకుంటాం సాటిస్ఫాక్షన్ ఉండాలి మస్తు తిన్నాం సార్ నేను ఎప్పుడు వచ్చినిస్తున్న పైసలు మాకు కానీ ఎప్పుడు మీడియా దగ్గరకు రాలేదు ఇది ఏంటంటే వీళ్ళ ఉదాహరణ కావాలన్నట్టు చేస్తుంది సార్ చెప్పి ఆమె కూడా చెప్పిన మీడియా పిలుస్తామా మీది సమస్య కాదు ఇది పోతుంది ఇది మన కాంగ్రెస్ గవర్నమెంట్ విన్నాడు కూడా సీఎం విన్నాడు అట్లా ఏదన్నా ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ ఆస్కారం అంటే తెలవాలి కదా సాయం చేస్తున్నా అదే అదే అడిగిన్నాను ఎవరితో పెట్టుకొని ఈ ఐదు లక్షలు అప్పులు కట్ చేసుకో ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఇచ్చింది ఇది అని ఉంటే కూడా నేను నేను చెప్తాను చిరు తర్వాత నిర్మలకి చెప్పి కోఆర్డినేషన్ చేసి విన్నారా చూద్దాం నేను కూడా సీఎం నోటీసు కూడా తీసుకుపోతాను రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతాం దామోదర్ సా కూడా చెప్తా హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం పెట్టాడు కూడా నేను చూస్తాను సరేనా ఓకేనా సరేతల్ మమ్మ సారీ నాది అమ్మన్న ఓ వచ్చే చమ్మ అమ్మాలే వ మసాలా అలా నను రా ఆ ఆలే సుబ మంచి అమ్మన్న చూస్కొనేయత రైట్ నవీన్ చూసి చూ ఏ నవీన్ మా 100 పైస రందగా యా రా నవీన్ చూసినా నేను ఫోన్ చేసి సలహా చేసి b 이 t e o c 지 あっこんにちは。 కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు నిన్న సీఎం రేవంత్ రెడ్డి హెల్త్ మినిస్టర్ దామోదర్ కూర్చొని దామోదర్ సా కూడా నిన్న మాట్లాడారు టెస్టింగ్ లో వేయడం వల్ల ముందే తెలుసుకొని ప్రికాషన్స్ జాగ్రత్తలకి నేను సడన్ గా నాకు ఎలా గడ్డలే అనమాట మా అమ్ములు గడ్డలు ఏమన్నా హాస్పిటల్కి వెళ్ళాం వెళ్తే లేదా మా గడ్డలు బాగానే ఆపరేషన్ చేసుకోవాలి అన్నారు అది టెస్ట్ పదిహేను రోజులకు వచ్చింది మళ్ళా అప్పుడు టెస్ట్ పదిహేను రోజులకు వచ్చినాక క్యాన్సర్ తాడు స్టేజ్ అనేసరికి మరి ఇయెట్లీ ఆపరేషన్ అవన్నీ చేసేసుకుంది అన్నీ కూడా వెట్లు చూసరి కారణాలు చెప్పాలి కానీ ఉన్న అన్ని రోగాల్లోనే మంచి చదువుకుంటున్నారు నీకు ఏముంది ఈ టెన్షన్ ఎక్కువ ఈ టెన్షన్ ఎక్కువ ఉంటుంది అమ్మ టెన్షన్ ఎక్కువ ఉంటుంది పిల్లలకు అమ్మ అమ్మ టెన్షన్ ఎక్కువ ఉంటుంది అంటుంది ఏ స్కూల్ మీ ఇద్దరు ప్రైవేట్ స్కూలా ఎవరిదైనా స్కూలు ఎవరు ఎవరు నోటీస్ తీసుకోపోతుంది రేపు వచ్చిన తర్వాత అంటే మనకు ప్రాక్టికల్ గా ఇది కొంత అంటే నిన్న సీఎం గారు నిన్న తీసుకున్న ఒక డిసిషన్ ఒక మంచి డిసిషన్ అంటే ఈ దీని మీద కూడా ఒకసారి సీఎం గారు నోటీస్ తీసుకోపోతే అంటే ఇప్పుడు ఇందులో ట్రీట్మెంట్ కూడా కదా ఫస్ట్ స్టేజ్ ట్రీట్మెంట్ కూడా కదా గవర్నమెంట్ పరంగా కింద వచ్చింది అనేది ట్రీట్మెంట్ కూడా చేస్తారు ట్రీట్మెంట్ కూడా అగ్రెసివ్ గానే అది టెస్టింగ్ ఆగానే ఒకల ఉంటమాట కేట ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేస్తారు కదా ఆల్్రెడీ వచ్చినోళ్ళకి ఏందనది ఇంపార్టెంట్ ఇక్కడ అట్లా కరెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది

ఏంటంటే నేను ఎవరికి డబ్బులు ఇచ్చినా వీడియోలు తీయ అసలు పర్మిట్ చేయను ఫోటోస్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పర్మిట్ చేయ నేను ఈరోజు ఇది ఎందుకు ఇదెందుకు ఈరోజు ప్రయారిటీ మీడియాకి ఇస్తున్నా అంటే ఇట్లా క్యాన్సర్ అంటే ఇప్పుడు బాగా డబ్బున్న వాళ్ళు అనుకోకుండా క్యాన్సర్ వస్తే వాళ్ళకి ఇబ్బంది వాళ్ళు డబ్బులు తట్టుకోగలుగుతారు మధ్యతరి కుటుంబాలు దాని కింద ఉన్న కుటుంబాలు మధ్యతరి కుటుంబాలు ఒక్క పేషెంట్ చూడండి ఒక్క పేషెంట్ మినిమం నేను ఒక ఐదారు మంది పేషెంట్లు నేను అబ్జర్వ్ చేస్తాను ఇప్పుడు ఒకరు ఉన్నారు పేషెంట్ ఇప్పటికీ థర్టీ ల్యాక్స్ పెట్టిన ఇంకా ట్రీట్మెంట్ ఇంకొక పేషెంట్ ట్వంటీ ల్యాక్స్ పెట్టింది ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుంది వీళ్ళు వీళ్ళందరూ కూడా డబ్బులు లేనో లేదు అంటే మధ్యతరి కుటుంబాల కొంత అప్పు దొరుకుతుంది అంటే ఒక పేషెంట్కి డబ్బు పెట్టాలి మానసికంగా ఆర్థికంగా మెంటల్ పీస్ లేని జీవితం కొన్ని సంవత్సరాలు ఇప్పుడు వీళ్ళున్న చూడమే పాపం ఏంది లేబర్ డ్యూటీ చేసుకుని బతికెట్టాము వచ్చింది ఇద్దరు పిల్లలు భర్త లేడు చనిపోయాడు పదివేల జీతమే జీవితము ఈ రోగం ఈ రోగం లక్షలతో కూడుకుంటారు రోగం అందుకే నేను సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చాగానే నేను అందుకే అభినందనలు చెప్పేసినాను అంటే న్యాయమైన స్కీమ్ స్కీమ్ న్యాయమైన స్కీమ్ అనమాట ఏదో పొలిటికల్ గిటికల్ న్యాయమైన స్కీమ్ మరి సీఎంకి సీఎం హెల్త్ మినిస్టర్ దామోదర్ సభ్యుడు ఉంటాడు కాబట్టి వాడు కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి అట్లా ఓకే మంచిదే ఈరోజు కూడా ఏంటంటే మనం కొంత బయటికి పోతే వీళ్ళకి ఎంత ఇంకా ఉపయోగపడుతుంది మనం చేసే చేద్దాం ఆర్థికంగా మనతో పాటు ఇంకా చాలామంది భూమి మీద దాతలు ఉన్నారు వాళ్ళు కూడా వచ్చి చేస్తే కొంత అసెట్ అవుతుంది వీళ్ళకి వీళ్ళకి కొంత ఉపయోగపడుతుంది అనమాట అందుకోసం ఈరోజు మీడియాకి నేను పర్మిట్ చేసిన లేకపోతే జనరల్గా నేను ఎవ్వరికి హెల్ప్ చేసిన మీడియాకి మేము ఇవ్వాం యాక్చువల్గా ఈరోజు మీడియా స్పెసిఫిక్గా పిలవడానికి కారణం కూడా ఏంటంటే ఇది బయటికి సమాజంలో చూస్తే ఈమెకి ఇంకా అదనంగా హెల్ప్ అవుతుంది ఇలాంటి వాళ్ళకు కూడా మీడియాలో మీడియా ద్వారా బయటకు వస్తే ఇలాంటి వాళ్ళకి ఇంకా చాలామంది భూమి మీద స్వచ్ఛందంగా హెల్ప్ చేసి వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరూ కూడా కొంత హెల్ప్ చేస్తారు వీళ్ళకి డబ్బే కావాలి అంతే ఇలా తిండి తినడానికి ఇంజెక్షన్స్కి దానికి మరీ చితికిపోయిన ఇట్లా ఉంటే పిల్లల కొంత అసెట్ అయితే తల్లి తర్వాత చెప్పనికి రాదు కదా ఇది ఏమిటో సన్నబియ్య

ఇంకేదైనా ఫర్దర్ సీఎం కూడా యాక్షన్ కూడా ఆస్కారం అంటే తెలవాలి కదా సాయం చేస్తున్నా అదే అదే అడిగిన్నాను